ఎంజీ, కారు ఎక్కినవా? రాత్రి కార్ మీద పడుకున్నావా? కార్ మీద పడుకున్నావా? కారు ఎక్కొద్దు కదా. ఎంజీ, ఏంజిల్, ఏంజిల్, నువ్వు నా బంగారం కదా. కార్ మీద ఎక్కొద్దు, కార్ మీద ఎక్కొద్దు. కొత్త కారు, కారు పాడవుతుంది. కొత్త కారు చూడు, కారు మీద ఎక్కొద్దు, కారు పాడవుతుంది. నువ్వు బంగారు తల్లివి కదా, బంగారు తల్లివి కదా ఏంజిల్, నువ్వు బంగారు తల్లి. చెప్పినట్టు వింటావు కదా. చెప్పినట్టు వింటే చికెన్ ఇస్తా, చెప్పినట్టు వింటే చికెన్ ఇస్తా. Sit, sit, sit. చెప్పిన sit, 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 sit. Car మీద ఎక్కువగా ఇంకోసారి కార్ పాడవుతుంది కదా బంగారు తల్లి. I'm sorry, please forgive me. I love you, thank you very much. Sit, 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 sit. ఇంకోసారి ఎక్కొద్దే, కార్ ఎక్కొద్దు, కింద పడుకోవాలి, కింద పడుకోవాలి. I love you Angel, I love you. నువ్వు మంచిదానివి, చెప్పినట్టు వింటావు. నువ్వు మంచిదానివి, చెప్పినట్టు వింటావు, చెప్పినట్టు.